TEEM Ministries వారి సారథ్యంలో యేసు పుట్టెను కన్నె మరియకు అనే నూతనమైన christmas పాట నేను పాడాను. లిరిక్స్ సుధాకర్ గారు, music Danny, video and editing AAG team Satyam గారి ఆధ్వర్యంలో రికార్డ్ చేయడం జరిగింది. ఈ పాట బ్రదర్ ఆనంద్ రాజ్ యూట్యూబ్ ఛానల్లో మీ ముందుకి త్వరలో రాబోతుంది. తప్పక వీక్షించండి. I wish you very happy Christmas.
యేసు పుట్టెను కన్నె మరియకు బెత్లెహేము ఊరినందు, లోకానికి అరుదెంచెను ఆ పశుల శాలయందు. యేసు పుట్టెను కన్నె మరియకు బెత్లెహేము.